ఈ రోజున తేదీ ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. జ్యేష్ఠ మరియు మూలా నక్షత్రాలు ఆదివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. జ్యేష్ఠ నక్షత్రం ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు గెలుపు అపజయం. పింగళ కోడి మీద మరియు డేగ మీద, పిచ్చుక రంగు గౌడు డేగ మీద, పసుపు రంగు కాకి శుద్ధ కాకి మీద, ఇటుక రంగు పింగళ నెమిలి మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని. మూలా నక్షత్రం ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి గోధుమ రంగు డేగ మీద, నెమిలి గౌ నెమిలి రంగు గౌడు నల్లపొడ కోడి మీద, నల్ల నలుపు రంగు కాకి మీద, శుద్ధ కాకి పసుపు రంగు కాకి మీద, నల్ల శవల కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఆదివారం ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెంను వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగ. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెన్నెల పందెం. వెన్నెల పందెం అంటే శుక్లపక్ష పందెం కాబట్టి ఏక అంటే కొత్త ఏకలు సాధ్యమైనంత వరకు కొత్త ఏకలు పొడుగు ఏకలు చూసుకోవాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి ఏకల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏకల గురించి ఒక వీడియో చేస్తాను, టైం పడుతుంది దానికోసం, దానికి పూర్తి క్లారిటీతోనే మీకు ఆ వీడియో చేస్తాను, దానికి కొంచెం టైం పడుతుంది. vision of kukkuta sastramలో చేస్తాను. ప్రస్తుతానికి నేను చెప్పేది ఏంటంటే ఏక అనేది ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల దాకా ఒకరోజు కొత్త ఏక ఆడితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా పాత ఏక ఆడొచ్చు. లేకపోతే రోజు మొత్తం ఒకే ఏక ఆడొచ్చు, లేకపోతే అసలు ఏకే ఆడకపోవచ్చు. రకరకాలుగా ఉండ రకరకాలుగా ఏక ఆడటం అనేది జరుగుతుంది. సాధ్యమైనంత వరకు చీకటి పందెంలో వచ్చేసి ఏంటంటే రంగు అనేది ఆడటం అనేది ఎక్కువగా జరుగుతుంది. వెన్నెల పందెం వచ్చేసి ఏక ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు కొత్త ఏకలు ఆడటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏక పందాలకి ఎవరు కూడా ఏది చెప్పలేరు. ఈ రోజు ఏక తనేది ఈ రోజు ఏక తనేది అని చెప్పడం కష్టం. కాకపోతే ఏంటంటే అంచనా వేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంచనా ఏ విధంగా వేసుకోవాలనే దాని గురించి నేను వీడియో చేస్తాను. వెన్నెల పందెంలో ఏ విధంగా ఏకను అంచనా వేసుకోవాలి, చీకటి పందెంలో ఏ విధంగా అంచనా వేసుకోవాలి దాని గురించి పూర్తిగా వీడియోస్ డీటెయిల్గా చేయడం అనేది జరుగుతుంది. కోడి కాకి డేగ అంటే కాకి డేగ పందెం అని రాయడం చెప్పటం అని జరుగుతుంది. కానీ కాకి డేగలో కోడి చూపున్న కోడి కాకి డేగలు ఈ ఫోటోలో చూపిస్తున్న విధానంగానే ఏదైనా నల్లబోరు ఉండి బెండలో కోడి చూపున్న కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అదేవిధంగా కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో తెల్ల కళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు ఉండి రెక్కలపైన, నడుంపైన, మెడపైన పశ్చిమ అనేది డేగ పశ్చిమన్న కాకి డేగలను లేకపోతే కోడి కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. బాగా ఎరుపు కలిగిన మెరుపు కలిగిన కాకి డేగ డేగల డేగలకు కాకిడేగ పందెం కాకిడేగ పందెంలో డేక్ ఎక్కువ రెండు వంతులు డేక్కి రెండు వంతులు కాకి ఉన్న కాకి వంతున్న కాకి డేగలను వినియోగించుకోకూడదు. మూడు వంతులు కాకి చూపు ఉండి ఒక వంతు డేగ చూపున్న వాటిని వినియోగించుకున్నా కానీ విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. కానీ మూడు వంతులు డేగ చూపు పెట్టుకొని ఒక వంతు కాకి చూపున్న కాకి డేగలను వినియోగించుకోకూడదు. అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు కోడి కాకి డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళ మరియు రసంగులు, అదేవిధంగా మెరుపు గల కాకిడేగలు విజయాలు సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ మీద కూడా విజయం సాధించవచ్చు. రసంగి తెల్ల నెమిలి పింగళ మీద సాధించవచ్చు, రసంగి మీద తెల్ల నెమిలి పింగళ విజయం సాధించవచ్చు, మెరుపు గల కాకిడాగ రసంగి మీద సాధించవచ్చు, రసంగి మెరుపు గల కాకిడాగ మీద సాధించవచ్చు. ఈ మూడు రంగులు ఏదైనా గెలవడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే కోడిపుంజు యొక్క కదలికలు, కోడిపుంజు యొక్క బలాల మీద కూడా ఈ పందెం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి నెమిలి పింగళ వీటిని అంతగా వినియోగించుకోకూడదు. అంతగా నల్ల కోడి శవలాలు లేకపోతే నెమిలి పింగళ శవలాలు అని అంటారు. ఇవి అంతగా విజయాలు సాధించడానికి అంతగా అనుకూలించవు. ఈ మూడు రంగుల మీద అయితే విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ఎర్ర రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి.
మెరుపు గల కాకిడాగ లేకపోతే ఎర్ర కాకిడాగ అని అంటారు. ఎదర నల్లబోరు ఉండే రెక్కలపైన మెడపైన డేగ పశువు అనేది ఎక్కువ పరిమాణం ఉంటుంది. మూడు వంతులు డేగ పశువు ఉండి ఒక వంతు మాత్రమే కాకి కాకి వంతు అనేది ఉన్న మెరుపు కల కాకిడాగలను వినియోగించుకోవడం వల్ల ఈ నెమిలి నెమిలి పింగళ పందెంలో విజయాలు సాధించవచ్చు. కేవలం ఇది ఆదివారం రోజు మాత్రమే విజయాలు సాధించవచ్చు, మిగతా రోజులు విజయాలు సాధించవు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నె నెమిలి కక్కిరాయకలు కలిగిన పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో సాధ్యమైనంత వరకు తెల్ల నెమిలి పింగళాల విజయాలు సాధిస్తుంటాయి. కానీ రసంగులు అదేవిధంగా మెరుపుగల కాకిడేగలు కూడా విజయాలు సాధించడానికి అంతే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం పింగళ బరక లేకపోతే పిచ్చుక గౌడ అనేది కంపల్సరీ ఉండి మెడలో నల్లగా మసర అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటే రెక్కలపైన మెడపైన నెమిలి పశం అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అది నెమిలి పశంతో పాటు పింగళ పశం కూడా తగిలితే ఇంకా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడిడాగ. కోడిడాగ పందెంలో ఆదివారం రోజు ప్రత్యేకించి పన్నెండు గంటలకు పశ్చిమగల సీతువాలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సీతువాల మీద విజయాలు సాధించడానికి మిగతా రంగులు చాలా ఇబ్బందికరంగా పోట్లాడతాయి. బాగా రెక్కలపైన, నడుం పైన, మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అవి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉండాలి. అప్పుడే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటి మీద ఏ కోడిపుంజు కూడా విజయాలు అనేవి అంతగా సాధించలేవు. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అదే రసంగులు అంటే బాగా డేగ పశ్చిమ కలిగిన రసంగులు మాత్రమే మెడలో కోర్చుకున్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. మిగతా రంగులు నెమిలి పశ్చిమ ఉన్న రసంగులు ఈ పందెంలో విజయాలు సాధించవు. కోడిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో బాగా డేగ పశ్చిమ కలిగిన కోడి సీతువాలను విజయ వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అతి ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. సీతువా మనకు అందుబాటులో లేనప్పుడు కోడి కక్కెర అంటే ఎదర బోర మొత్తం డేగ గోడు లేకపోతే డేగ పశ్చిమ ఉండి మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఉండి కోడి డేగగా పోట్లాడే కక్కిరాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఏం మాత్రం ఏదో బోర మీద డేగ గోడు లేకపోతే ఇది డేగ పింగళాలు వినియోగించుకునే కక్కిరాయి అవుతుంది, లేకపోతే కోడి పింగళాలు వినియోగించుకునే కక్కిరాయి అవుతుంది. కాబట్టి అలాంటి కక్కిరాలు వినియోగించకూడదు. ఎదర బోర మీద డేగ గోడు ఉన్న కక్కిరాలు మాత్రమే వినియోగించాలి. సాధ్యమైనంత వరకు బాగా పశ్చిమ కలిగిన బాగా పశ్చిమ కలిగిన సీతువాలను ఆదివారం రోజు వినియోగించుకోవటం వల్ల, పన్నెండు గంటలకు వినియోగించుకోవటం వల్ల మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి. ఈ కాకినెమలి గురించి రంగు గురించి మనం మాట్లాడినట్లయితే ఇందులో మూడు గంటల వరకు కాకినెముళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మూడు గంటలు దాటిన కాడి నుంచి కోడి కాకినెముళ్ళు అంటే కోడి నెమిళ్ళు, కోడి కాకినెముళ్ళు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అబ్రాసులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి ఈ పందెంలో. కాకినెమిలి అబ్రాసు సేమ్ కాకినెమిలి లాగానే ఉంటుంది. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కా కాకినెమిలి రసంగి, నల్లకట్టు రసంగి అని అంటారు. ఇవి కూడా కాకినెమిళ్ళుగానే పోట్లాడతాయి. ఎందుకంటే నల్ల కాళ్ళు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, తోకలో నలుపు ఉన్న రసంగులు కాకినెమిలి రసంగులుగానే పోట్లాడతాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు. ఎక్కడ కూడా నలుపు అనేది తెలుపు అనేది ఉండకూడదు. తెల్ల నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమిలి వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి మూడు గంటల తర్వాత ఇలాంటి రంగులు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో మూడు గంటలకు ముందు కాకినెమిళ్లను, కాకినెమిలి అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. మూడు గంటల తర్వాత నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కోడి పింగ్ కోడి నెమిలి అనే వాటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో ఆదివారం రోజు ప్రత్యేకించి తెల్ల కక్కిరాయలు, లేకపోతే ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాయికి ఎక్కువ కోడి చూపున్న గుడ్లగూబ కక్కిరాయలు అని అంటారు. ఆ మెడలో ఎక్కువ కోడి చూపు ఉండే, రెక్కల్లో నడుము మీద కోడి చూపు ఎక్కువ పరిమాణం ఉండే, తక్కువ పరిమాణంలో నెమిలి కక్కిరాయి ఈకలు కలిగిన తెల్ల కక్కిరాయలైనా సరే అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కటిక కాకినెమిల మీద మాత్రమే వినియోగించుకోవాలి. కాకినెమిల్లో కోడి చూపు ఉంటే అది కూడా కోడి పింగళలో పనికొచ్చే కాకినెమిలిగా పోట్లాడుతుంది. కాకినెమిల మీద విజయం తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుకో గోడు లేకపోతే పింగళా పరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. సీతువ కోడి పింగళ పందెంలో సీతువాలను వినియోగించుకోవచ్చు. ఆదివారం సాయంత్రం కాకుల మీద, కటిక కాకినెమిల మీద, డేగల మీద విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పింగళ పందెంలో డేగలు అనేవి అతి సులువుగా అపజయం పాలవుతాయి. డేగకి ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు.
ఉంటే అది కోడి డాగ అవుతుంది. అప్పుడు కూడా కోడి డాగగా ఉంటే కోడి అనేది ఒకటి ఉంది కాబట్టి అది విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. డాగ అని పూర్తిగా ఉంటే అది అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పింగళ పందెంలో ఆదివారం రోజు సాయంత్రం ప్రత్యేకించి ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా కోడి పింగళాలో ఉపయోగపడే అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కటిక కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమలిలో కోడి చూపున్నవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కోడి పింగళ పందెంలో అబ్రాసులు కూడా ఆదివారం రోజు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డాగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా కోడి రసంగులు మరియు కోడి గేరువాలు కూడా ఈ పందెంలో కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి డాగ, వీటిని కోడి డాగలు అంటారు. ఇందులో వచ్చేసి కోడి పుంజులు వచ్చి మూడు వంతుల పై భాగం కోడి చూపు ఉండి వీటిని గేరువాలు అని అంటారు. కొంతమంది కోడి పింగళ పందాల్లో ఇలాంటి రంగులను కూడా వినియోగించుకోవచ్చు. వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కటిక కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాయలు లేకపోతే ఈ ఫోటోలో చూపిస్తున్న కక్కిరాయలు వినియోగించుకున్నప్పుడు చెంపలు చెలుపు తెలుపు ఉంటే ఇవి ఇంకా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మెడలో ఎక్కువ కోడి చూపు, నడుము మీద తోకలో ఎక్కువ కోడి చూపు ఉన్న కక్కిరాయలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. పింగళ.